స్వర్గాసుడై ఈడికి 11వ రోజు గడిచిపోతున్నది. తన పవిత్రాత్మకు శాంతి చేకూర్చుట కొరకు ఈ ఒగ్గు కథ కాలక్షేపం ఏర్పాటు చేపించిన దాతలు ఒక్కసారి. మరి బిడ్డ పెంటమీది రామక్క, అల్లుడు జగ్గయ్య, బిడ్డ కాశవేణి ఎల్లవ్వ, అల్లుడు ఎల్లయ్య, బిడ్డ కాశవేణి షేరవ్వ, అల్లుడు రవి, కొడుకులు కీర్తిశేషులు సీతారాములు, మరి కోడలు సమ్మక్క, కొడుకు సీతా స్వామి, కోడలు శ్యామల, తమ్ముడు సీతా చంద్రయ్య, మరదలు పోషమల్లవ్వ, మనవరాళ్ళు మనవలు, మరి ఎరవెల్లి కుమారు, మనవరాలు స్వప్న, గాజు కుమారు, మనవరాలు మానస, మనవడు పెంటమీది కుమారు, మనవరాలు రేణుక, మనవడు పెంటమీది అనిలు, మరి అదేవిధంగా మనవరాలు కాశవేణి అనిల్, మనవడు అనిలు, మనవడు దేవరాజు, మరి సీత రాజకుమారు, మనవరాలు అంజలి, సీత అనిల్, సీత రేణుక, ఎరవెల్లి సిరి, మరి పెంటమీది శివాజీ, శివాని, ఓకే. మరి మనవడు శశాంకు, మరి గాజు అయాన్సు, అదేవిధంగా మహాన్సు. మరి ఆత్మగల్ల వాళ్ళు, మనవలు మనవరాళ్ళు, బిడ్డలు అల్లుళ్ళు, కొడుకులు కోడళ్ళు, అందరి ఏకాస్తులై ఈ రోజున రామనామ సంకీర్తన ఏపిచ్చే దాతలే విజయ్ బాబా. ఎక్కడెళ్ళిపాయే మా బాపు ఎల్లయ్య, మా తల్లి మల్లవ్వ, ఒకరెనక ఒకరు దొడ్డి తీసినట్టు మా తోబుట్టు అన్న రాములు లేడు అని ఆత్మగల్ల అక్క చెల్లెళ్ళు, ఆత్మగల్ల బిడ్డలు ఈ రోజున మన కళా బృందాన్ని గుర్తించి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు, మరి అటువంటి కథకాడికి వచ్చిన అందరికీ మా కళాసుమంజలి తెలియజేస్తున్నా. స్వర్గలోకం లోపల ఉన్న మరి సీత మల్లవ్వకు, సీతారాములకు, సీతా పెద్దల్లయ్యకు వాళ్ళ పవిత్రాత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుని నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కథ చెప్పించే దాతలకు ఆయురారోగ్యాలు అష్ట భాగ్యాలు కలిగి దేవాన దేవతలు తోడు నీడై ఉండాలి. మరీ మహానుభావులు ఎక్కడెళ్ళిపోతివి బాపు ఎల్లయ్యా?
జై బాబా.
మా తల్లి మల్లవ్వ ఒకరెనక ఒకరు అవ్వయ్య రాజులు మీరు అడవిలు ఇల్లు కట్టిల్లా ఓ బాపు ఎల్లన్నా.
బిడ్డలు అల్లుల్లా అని ప్రేమతోటి సాదుకున్నారు. పెరుగువేని మీగడోలే నీ కొడుకు పెద్ద కొడుకు రాములు వేయిన తొవ్వ దొరికనా ఓ బాపు ఎల్లన్నా. అయ్యో రామ రామ
అయ్యో రామ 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 రామ
అయ్యో రామ రామ, సీత వారిల్లల్లనో ఏడిగా ఎల్లయ్యనో ఇంతేసి మందిలోనా ఇక ఇల్లెళ్ళి పోయినాడా, ఇక ఇల్లేమో చిన్నవాయే, ఇక వాడెళ్ళి పోవంగనా, ఇక వాడేమో చిన్నవాయే, ఇక తండ్రెళ్ళి పోవంగనా, ఎవలాది కచ్చినారు పోతున్న బిడ్డలాలో ఓ బిడ్డ రామక్క, ఇక నేనెళ్ళి పోతా ఉన్నా, ఓ బిడ్డ ఎల్లవ్వా, ఇక నేనెళ్ళి పోతా ఉన్నా, నేను పండుకు రాని బిడ్డో, పబ్బాన రాని బిడ్డో, రానంటే ఎప్పుడు వచ్చి నన్ను రమ్మని పిలిచినాడు.
రామ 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 రామ
నాకు పోను కాళ్ళు వచ్చనా, నాకు రాని కాళ్ళు లేవు, మీరు మంచాల ఉంటే మా బాబు ఉన్నాడని నా దగ్గరికి వచ్చి నా ఇన్న ఎల్లన్నా ఎట్లా ఉన్నావా అని నా నోట మాట్లాడి తిన్నా తినకున్నా ఇక తిన్నంత విధమాయనా పోతున్న బిడ్డలారా నేనెళ్ళిపోతా ఉన్నా, మీ అవ్వైన తోవా బిడ్డ నాకు దొరికినది, నేను చూసుకుందామంటేనో సుట్టమోలే రాను, నేను పాడుకుందాం అన్నగా బలగమూలాలేను, నాకు ఒక్కొక్క రోజు బిడ్డ ఇక 11 రోజులాయే బిడ్డ నా పండు ఒడిసినాదా.
అయ్యో రామ రామ రామ
పోతున్న బిడ్డలాలో ఓ బిడ్డ శరవ్వా, నా అల్లుడా రవ్వన్న, ఇయ బిడ్డల్ల బిడ్డవాయి, ఇయ నా పేరు చెప్పినావా, ఇయ నన్నది వేసినావా, నా కోడల సమ్మక్క, ఇయ నేనెళ్ళిపోతా ఉన్నా, నేను పండుకు నేను రాను, బిడ్డ నీ కష్టం అడగరాను, పెద్ద కొడుకు వెయ్యినతోవా నాకన్న దొరికినాది, రానంటే ఎముడు వచ్చి రమ్మని పిలిచినాడు, నా చిన్న కొడుకు సామన్నా నేనెళ్ళిపోతా ఉన్నా, కోడల శ్యామాల నేనెళ్ళిపోతా ఉన్నా, ఇయ మీ చేతి అన్నమైనా అన్నకు బాకి తీరినాది, ఇయ నేనెళ్ళిపోతా ఉన్నా, నా తమ్ముడా చంద్రన్న నేనెళ్ళిపోతున్నరా, ఇక నీ తోడు వాసి నేను, ఇక నేనెళ్ళిపోతా ఉన్నా, ఇక నా బిడ్డలుంటారురా, నా కొడుకులుంటారురా, ఇక నేనెళ్ళిపోతా ఉన్నా, ఇక నీ తోడు వాసి నేను నేనెళ్ళిపోతా ఉన్నా, మరదల పోషమల్లవ్వ నేనెళ్ళిపోతా ఉన్నా, నేనెళ్ళిపోతా ఉన్నా, రారాని చోటుకై రాకుండా పోతా ఉన్నా.
రామ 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 రామ
అయ్యో నా మనవలాలా, అయ్యో నా మనవరాళ్ళు, ఇక మీరు పుట్టిన నాడు నా కొడుకు పిల్లలాని మిమ్ములెత్తుకొని నేను సంబూర పడ్డ బిడ్డో. అయ్యో నా మనవలాలా, నా బిడ్డ పిల్లలాని ముడిసి ముద్దులాడినా నేనెళ్ళిపోతా ఉన్నా. ఇక పండుకు నేను రాను, నేను పబ్బాన నేను రాను, ఇక రారాని చోటికైనా ఇక రాకుండా పోతా ఉన్నా. నేను వట్టిగా పోతలేను, నాకు వడగట్టి పేడగట్టి ఇక పేడల్లో వండగట్టి ఇక నలుగురు ఎత్తుకొని 10 మంది మొత్తుకుంటా నన్ను సాగ నంపినారా, ఇక దిప్పుడు గల్లాల కాడా నన్ను కింద దించినారా, నా చెవుల్లో డోరు పెట్టి మీరు బాపాని పిలిచినారా, మీ పిలిచేటి పిలుపులన్నా నాకు మెల్ల అందలేదు బిడ్డ, నేనెళ్ళిపోతున్నాను.
అయ్యో రామ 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 రామ
ఇక చూసుకుందామన్నగా నేను సుట్టమోలేరాను, ఇక పాడుకుందామన్నగా నేను బలగాన నేను లేను, ఇక రారాని చోటికైనా ఇక రాకుండా పోతా ఉన్నా.
రామ రాము రామ రామ రామ
నీవు కాకంత బలగమూలా ఇక నేను గల్లవాడా, అయ్యో నా అల్లుళ్ళు నేనెళ్ళిపోతా ఉన్నా.
రామ రామ రామ
నా అల్లుడా జగ్గయ్యా, ఓ అల్లుడా ఎల్లన్నా, ఇక నేనెళ్ళిపోతా ఉన్నా.
రామ రామ
నా బిడ్డాలు పైలమయ్యా, ఇక రారాని చోటికైనా ఇక రాకుండా పోతా ఉన్నా. ఇక భ్రమగల్ల ఎల్లయ్యనో ఇక బండల్ల కలిసినాడా, ఇక శివగల్ల మీ తండ్రినో ఇక చెట్లల్ల కలిసినాడా.
రామ రామ రామ. అయ్యో రామ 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 రామ
నీ రూపు దొరకదయ్యా, నీ మాట దొరకదయ్యా, ఇక నీ వన్న కానరాదు. ఇక ఇవ్వల్ల ఈ పొద్దున ఇక నీ పండు వడిసినాదా బాబు, నీ పేరు మాసినాదా, ఇక శివ శివ నన్నడేమో ఇక శివలోకం వెళ్ళినాడా, ఇక శివుని మల్లె తోటల్లా ఇక పూలు వయ్య వాయనా, ఇక దేవుని పూజకు వాయనా.
రామ రామ. అయ్యో రామ రామ రామ.
కైలాసం లోపల చక్కని మరి ఎల్లయ్యకు ఆత్మశాంతి ఉండి ఆగో అటువంటి స్వర్గలోకం లోపల ఉన్న సీతారాములు గారికి, స్వర్గలోకం లోపల ఉన్న సీత ఎల్లవ్వకు కూడా ముగ్గురికి భగవంతుని సన్నిధానం యందు అమర జ్యోతై వెలగాలనాని రామనామ సంకీర్తన ఈ కథ చెప్పించిన దాతలే విజయ్ బాబా.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ. హాయ్ రామ.
మరీ మహానుభావులే.
ఏ.